Welcome to Mana Vanta Gadhi. ఈరోజు నేను చేపల పులుసు చేయబోతున్నాను. నీటుగా కడుక్కున్న స్కిన్లెస్ చేప ముక్కలు వీటిని ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాను. పసుపు, కారం, సాల్టు ఈ మూడింటితోటే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటా. ఇంకా ఏమేమి వేస్తానో చేసేటప్పుడు చూడండి. వీటిని ఒక 10 నిమిషాలు ఉప్పు, పసుపు, కారం కలిపి ఒక 10 నిమిషాలు అలాగా వదిలేయాలి. ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టుద్ది. ఆయిల్ వేడైంది. 3 లవంగాలు, ఒక కప్పు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలంటే తొందరగా కొంచెం సాల్ట్. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా వేగి బ్రౌన్ కలర్ రావాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిపోయినాయి బాగానే. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు 2 స్పూన్లు. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకుందాం. చింతపండు గుజ్జు ఒక్కసారి వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసు బాగా మరగాలి. పులుసు బాగా మరిగింది. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కసారి తిప్పాలి, లేదంటే చిదిరైపోతాయి తర్వాత.
కుడికి ఉడికాక ఒకసారి ఏమన్నా తక్కువైందేమో చూసుకుందాం. చేపల పులుసు బాగా ఉడుకుతుంది. చేపల పులుసులో కరివేపాకు ఎప్పుడు బాగా ఉడికేటప్పుడు మధ్యలోనే వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతగా ఉండదు. కరివేపాకు వేసుకున్నాం కదా. కొత్తిమీర, ధనియాల పొడి, ఒకసారి కదుపుకుందాం. అన్నీ సరిపోయినాయేమో చూస్తా. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కొంతసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ చేపల పులుసు బాగా ఉడికి పులుసు దగ్గర పడింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ చేపల పులుసుకి ఈ పచ్చిమిర్చి కొంచెం ఘాట్లు పెట్టుకొని లాస్ట్లో వేసుకొని కొంచెం ఒకసారి మూత పెట్టుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయి ఈ పచ్చిమిర్చి ఈ చేపల పులుసులో. మన చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపల పులుసు కొంచెం ఇలాగ పులుసు దగ్గర పడాలి, అప్పుడే బాగుంటుంది. మన చేపల పులుసు రెడీ. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.